Welcome Jai Settibalija YouTube channel. Settibalija నామగోత్రములు గురించి చెప్పదలుచుకున్నాను. టుడే ఒరిస్సా రాష్ట్రంలోని పర్లాకిముడి మహారాజావారి సంస్థానంలోనున్న తాటాకుల గ్రంథంలో నుంచి సేకరింపబడిన ఇంటి పేర్లను బట్టి ఈ కింది విధంగా రాయబడినవి. శ్రీ రాయుడు శ్రీరామూర్తి గారు ఈ లిస్టును సేకరించినారు. భరద్వాజ గోత్రం. రాయుడు రాయన ఇంటి పేర్లు గల వాళ్ళు భరద్వాజ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. రాయుడు రాయన గల ఇంటి పేర్ల గలవారు భరద్వాజ గోత్రానికి సంబంధించిన వారు. నెక్స్ట్ కౌండిన్యస. కౌండిన్యస గోత్రంలో రెడ్డి, కట్ట, కౌముజ, కుక్కల, కంచి, శీలం, గుత్తుల, గొల్లకోటి, పాల, దంగేటి, దొమ్మేటి ఈ ఇంటి పేర్లు గల వాళ్ళు కౌండిన్యస గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ కాశ్యప గోత్రం. కాశ్యప గోత్రం మట్టపర్తి, మామిడిశెట్టి, మేడిశెట్టి, మొల్లెట్టి, కడలి, కండిబోయిన, గండుబోయిన, కొవ్వూరి, కావూరి, కాకి, కవురు, చింతాకుల, చెల్లుబోయిన, చీకట్ల, చోడే, గొనుసుల, పంతాడి, పీతాని, బత్తిన, పిల్లి, చిట్టూరి ఈ ఇంటి పేర్లు గల వాళ్ళు కాశ్యపు గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ వశిష్ఠ గోత్రం. కొప్పిశెట్టి, కోశెట్టి, గంజ, సమసాని, విత్తనాల, వాసర్ల, వనచర్ల, వాసంశెట్టి, జక్కంశెట్టి, మల్లుల ఈ ఇంటి పేర్లు గల వాళ్ళు వశిష్ఠ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ ధనుంజయ గోత్రం. కాండ్రేగుల, కుడుపొడి, కడియాల, కాకర్లపల్లి, సానబోయిన, పిచ్చెట్టి, పస్తుల, కాల ఈ ఇంటి పేర్లు గల వాళ్ళు ధనుంజయ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. అండ్ నెక్స్ట్ రేచర్ల. రేచర్ల గోత్రం. గుడాల, గొవ్వల, కోళ్ళ, కోడి, కేత, చింతపల్లి, చప్పిడి, పలమూరి, పంపన, పెండే, పసుపులేటి, అప్పరి, దంపన బోయిన ఈ ఇంటి పేర్లు గలవారు రేచర్ల గోత్రానికి సంబంధించిన వారు. నెక్స్ట్ వృద్ధ మహాముని గోత్రం. ఈ వృద్ధ మహాముని గోత్రంలో ఈ లిస్టులో మాత్రం రెండే ఇంటి పేర్లు ఇవ్వబడినాయండి. ఈ లిస్టులో పరంగా మరి అయితే రెండే ఉన్నాయి ఇక్కడ. ఒకటి సింహం, రెండు గూడూరి. సింహం, గూడూరి ఈ రెండు ఇంటి పేర్లు గల వాళ్ళు మాత్రం వృద్ధ మహాముని గోత్రానికి సంబంధించిన వాళ్ళు.
Please friends, subscribe Jai Settibalija YouTube channel. Me channel, మన ఛానల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ జై శెట్టిబలిజ. వృద్ధ మహాముని గోత్రం సింహం గూడూరి గల ఇంటి పేర్లు గల వాళ్ళు వృద్ధ మహాముని గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ మార్కండేయ గోత్రం బొక్క, యనమంచుల, బొంతు, ఇల్ల, వీరవల్లి, ఎల్లవెల్లి, అనిశెట్టి, అనుసూరి, బైరిశెట్టి, ముషిని, మేడ్ర, చొల్లింగి, చెల్లంగి, పాటి, బాలం. ఈ ఇంటి పేర్ల వాళ్ళు మార్కండేయ గోత్రం. మార్కండేయ గోత్రానికి సంబంధించిన వారండి. నెక్స్ట్ మృకండ. మృకండ గోత్రంలో కూడా ఈ లిస్టులో కేవలం 3 ఇంటి పేర్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. మూడే మూడు ఇంటి పేర్లు ఇవ్వడం జరిగిందండి. మృకండ, మోకబోయిన, గీసాల, వనం. ఈ మూడు ఇంటి పేర్లు మృకండ గోత్రానికి సంబంధించినవి. మోకబోయిన, గీసాల, వనం ఈ మూడు మృకండ గోత్రానికి సంబంధించినవి. నెక్స్ట్ తుల్య మహాముని గోత్రం. మన వాళ్ళు ఎక్కువ ఇంటి పేర్లు ఉన్నదే ఇదే అనుకన్నా నాకు తెలిసి. సో తుల్య మహాముని గోత్రం గెద్దాడ, పులివెల, పులిపాకల, దొంగ, దొంగ, నేమాని, సిరిగల, గుగ్గిళ్ళ, గుబ్బల, లూటికర్త, మన్యం, జోషి, బెజవాడ, వెలగట్ల, పులిపాకల, కొమటి, నక్కల, చీకట్ల, నేల, దాసం, జుత్తుగా, వల్లు, పిన్నింటి, మరగాని, బెల్లంకొండ, ములుగుర్తి, బోరబత్తుల, బడితబోయిన, టేకుమూడి. ఈ ఇంటి పేర్లకు సంబంధించిన వాళ్ళు తుల్య మహాముని గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ దత్తాత్రేయ గోత్రం ఎర్ర, పరంశెట్టి, దోనబోయిన. ఈ మూడు ఇంటి పేర్లకు సంబంధించిన వాళ్ళు దత్తాత్రేయ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. ఎర్ర, పరంశెట్టి, దోనబోయిన. నెక్స్ట్ గమనిక, ఈ జాబితాలో లేని మిగిలిన శెట్టిబలిజ ఇంటి పేర్లు గల వాళ్ళు తుల్య మహాముని గోత్రమునికి వ్యవహరించవలెను. సో చాలామంది అడుగుతుంటారు మా ఇంటి పేరు లేదు లిస్టులో అని చెప్పి. అలాంటి వాళ్ళందరూ తుల్య మహాముని గోత్రానికి సంబంధించిన వారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ జై శెట్టిబలిజ యూట్యూబ్ ఛానల్. మన ఛానల్, మీ ఛానల్ జై settibalija. Please like, subscribe.